Hi friends, welcome back to my channel Anjali Fashion and Creations. Easy మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా అయితే చూపిస్తాను. స్టార్టింగ్లో అయితే ఇదిగో 2 లైన్స్ అయితే ఇలా గీసుకోవాలన్నమాట, హెచ్చు తగ్గులు లేకుండా. ఇప్పుడు బ్లౌజ్ని వచ్చేసి ఇలా ఉల్టా సీజన్కి తిప్పుకొని ఇదిగోండి ఇక్కడ పట్టుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇక్కడ పట్టుకోవాలి. ఇలా ఒక డాట్ అనేది పెట్టుకొని ఖర్చు భాగానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చెస్ట్ దగ్గర వచ్చేసి ఇలా పట్టుకోవాలి బ్లౌజ్ని. ఇలా ఖర్చులతో సహా ఇక్కడ పెట్టుకోవాలి. మెయిన్ డాట్ అయితే ఇక్కడ ఉంది. ఇది ఒక బాక్స్ మాదిరిగా అయితే మనము కట్ చేసుకోవాలి, గీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్గా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. మెయిన్ డాట్ వచ్చేసి ఇక్కడికి ఉంది. వాళ్ళు వచ్చేసి కొంచెం సన్నగా ఉంటారు, ఖర్చు పెట్టమంటారు కాబట్టి ఖర్చు ఎక్కువగా ఉందన్నమాట. ఇప్పుడు మనము వీపు వచ్చేసి ఇదిగోండి, వీపు వచ్చేసి ఇక్కడ కొలుచుకోవాలి. వీపు భాగం అయితే ఇక్కడ కొలుచుకోవాలి. ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్ సరిపోతుంది నెక్ అనేది. 2 ఇంచెస్ నెక్ సరిపోతుంది. షోల్డర్ వచ్చేసి 3 సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి 5.5 అయితే పెడుతున్నాను. చంక డౌన్ వచ్చేసి 5.5 సరిపోతుంది. నెక్ వచ్చేసి 2 పెట్టాను కదా, స్ట్రైట్గా ఒక గీత అయితే గీసుకొని ఒక బాక్స్ మాదిరిగా గీసుకోవాలన్నమాట. చూసారు కదా రౌండ్గా ఎలా పెట్టేశాను. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు నెక్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ 1 ఇంచ్ ఒక డాట్ పెట్టేసుకొని ఇలా చూసారు కదా, ఇది వచ్చేసి 2 ఇంచులు అయితే సరిపోతుంది. ఇది వచ్చేసి 3 ఇంచులు, ఇది వచ్చేసి 5.5. చాలా సింపుల్ బ్లౌజ్ అండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి, సింపుల్గా. ఈ మెథడ్లో కట్ చేసుకున్నారంటే మీరు బ్లౌజులు అనేది చాలా నీట్ ఫినిషింగ్గా వస్తాయి, ఎక్కడ కూడా మార్పు అనేది ఉండదు.
ఇది వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఎక్స్ట్రా క్లాత్ని ఇలా 1 ఇంచ్ అనేది తీసుకోవాలి. పైపింగే వేస్తాం కాబట్టి మనము హెమ్మింగ్ అయితే వదలట్లేదు. ఇదిగోండి, బ్లౌజ్ పొడవు అనేది చూసుకోవాలి ఫస్ట్. హ్యాండ్ పొడవు అనేది చూసారు కదా, హ్యాండ్ పొడవు వచ్చేసి ఇక్కడికి ఉంది. కొంచెం ఖర్చులతోటి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా చూసారు కదా, హ్యాండ్ వచ్చేసి ఇలా కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత క్రాస్గా వేసుకోవాలి. ఒక 3 ఏళ్ళు మోయినా మడత పెట్టుకోవాలి. ఇలా ఇది వచ్చేసి షేప్ బెల్ట్లో అనమాట. ఇలా క్రాస్గా వేసుకోవాలి. చూసారు కదా నేను ఎలా గీస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇది వచ్చేసి చంక దగ్గర కొంచెం లోతు అనేది కంపల్సరిగా తీయాలి, మనకి ముడతలు రాకుండా. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. చూడండి ఫ్రంట్ నెక్ ఇట్లా చూసారు కదా. మనం బ్లౌజ్ ఆది బ్లౌజ్ పట్టుకున్నా కానీ సేమ్ అదే మెజర్మెంట్స్ తోటి అయితే వస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను చూడండి.
హ్యాండ్స్ బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. డాట్స్ ఎలా వేసుకోవాలంటే ఇలా వేసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ ఇలా పెట్టేసుకొని మీకు బ్లౌజ్ కటింగ్ నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పీస్లలో అయితే షేప్ బెల్ట్లు అనేవి తీసుకుంటాను. Bye friends, thank you for watching video.